రామాయంపేట్ లో ఇవాళ మీటింగ్ పెట్టాలి అని డిసైడ్ అయ్యాము. So Board of Intermediate Education secretary గారు మరియు మరి commissioner commissioner of Intermediate Education గారు మొన్న ముప్పై ఒక తారీఖు రోజు మనకి మీటింగ్ కండక్ట్ చేశారు. ఆ మీటింగ్లో చెప్పిన అంశాలు వీళ్ళతో షేర్ చేసుకుంటున్నాను. లైక్ విద్యార్థులకి వాళ్ళ యొక్క తల్లిదండ్రులతోటి పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టమని చెప్పారు. సో పేరెంట్ టీచర్ మీటింగ్ నిన్ననే కండక్ట్ చేశారు మేడం. తర్వాత lecturers subject wise, group wise వాళ్ళ యొక్క యాక్షన్ ప్లాన్ తయారు చేయాలి. యాక్షన్ ప్లాన్ తయారు చేసి based on that action plan విద్యార్థుల యొక్క ఉత్తీర్ణత శాతాన్ని పెంచడానికి వాళ్ళు ఏమేమి చర్యలు తీసుకుంటున్నారు, స్టడీ అవర్స్ని మార్నింగ్ పూట తర్వాత సాయంత్రం పూట కూడా స్టడీ అవర్స్ని పెట్టి ఈ విధంగా ఉత్తీర్ణత శాతం పెంచడానికి కృషి చేయాలి. ఎవరైతే విద్యార్థులు రాని విద్యార్థులు ఉంటారో వాళ్ళను కూడా రప్పించి అటెండెన్స్ శాతాన్ని ఇంక్రీజ్ చేయడానికి కృషి చేయాలి అని ప్రిన్సిపల్ గారికి తర్వాత కాలేజ్ ఫ్యాకల్టీకి చెప్పడం జరిగింది. తర్వాత ఏ విధంగా ఎంసెట్ క్లాసెస్ని, నంబర్ ఆఫ్ ఇంజనీరింగ్ సీట్స్ని మా విద్యార్థులకి వచ్చేటట్టు ఎంసెట్ క్లాసెస్ కూడా మన దగ్గర తీసుకోవడం జరుగుతుంది. ఇంజనీర్ వాళ్ళకి ఎంసెట్ ఓరియంటెడ్ క్లాసెస్ పైన కూడా ఫోకస్ చేయాలి అని చెప్పడం జరిగింది. తర్వాత motivation classes, anti drug anti drug పైన కూడా విద్యార్థులకి అవగాహన కల్పించడానికి, యాంటీ డ్రగ్ విద్యార్థులు ఎవరైతే మత్తు పదార్థాలకు కానివ్వండి, మాదక ద్రవ్యాలకు కానివ్వండి బానిసలు అయ్యే వాళ్ళని వాళ్ళ పైన కొంత దృష్టి పెట్టి వాళ్ళని మంచిగా మార్చడానికి కూడా కృషి చేయాలని చెప్పడం జరిగింది. తర్వాత మెంటల్ హెల్త్ గురించి, మెంటల్ మెంటల్ హెల్త్ అంటే ఇప్పుడు పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి విద్యార్థులు స్ట్రెస్కి గురి అవుతారు. ఆ స్ట్రెస్కి గురి అవ్వకుండా విద్యార్థులకి meditation in the morning session meditation, otherwise in the evening session meditation రూపంలో కానివ్వండి, లేకుంటే వాళ్ళకి ఏదైనా స్ట్రెస్ ఉన్నట్లయితే పరీక్ష రా ఫెయిల్ అవుతానేమో అన్న ఒక టెన్షన్ ఉన్నప్పుడు వాళ్ళు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళకి సైకియాట్రిస్ట్, సైకాలజిస్ట్ ద్వారా వాళ్ళకి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి కొన్ని చిట్కాలు చెప్తారు, దాంతో వాళ్ళు స్ట్రెస్ బస్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. తర్వాత ఇంకేమైనా విద్యార్థులకి రిక్వైర్మెంట్స్ కావాలన్నా కూడా అవి కమిషనర్ గారు వీళ్ళకి చేయమని చెప్పడం జరిగింది. సో ఈసారి పరీక్షలలో twenty twenty five I P twenty twenty ఫైవ్లో ఉత్తీర్ణత శాతం పెంచడానికి మేము తగిన చర్యలు తీసుకుంటున్నాము, తగిన జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నాము. Thank you.
మొత్తం పెట్టారా మేడం?
మొత్తం.
అది ముందు చూడు. అచ్చా.